ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. AMC రేసులో కత్తి నాగేశ్వరరావు. వివరాల్లోకి వెళ్తే, బీసీ యాదవ సామాజిక వర్గానికి చెందిన కత్తి నాగేశ్వరరావు టీడీపీ సీనియర్ నాయకులు. పార్టీ ఆవిర్భావం నుంచి కుటుంబంతో సహా పార్టీలోనే కొనసాగుతున్నారు. 2013లో ఆయన భార్య కత్తి వెంకటరత్నం తూర్పు వీరాయపాలెం సర్పంచ్గా పోటీ చేసి ఆ రోజు జరిగిన పరిణామాల దృష్ట్యా ఆమె మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకోవడం రాష్ట్ర వ్యాప్తంగా సంచలన వార్తగా నిలిచింది. ఈ క్రమంలో అప్పటి అధికార పార్టీ కత్తి నాగేశ్వరరావుపై అక్రమ కేసులు బనాయించి నానా ఇబ్బందులు పెట్టినా ఏమాత్రం భయపడకుండా నేటికి పార్టీలోనే కొనసాగుతున్నారు. ఈ క్రమంలో అటు కుటుంబాన్ని కోల్పోయినా అధికార పార్టీ కేసులను ఎదుర్కొని పార్టీలోనే కొనసాగుతున్నారు. ఇటువంటి బీసీ వర్గానికి చెందిన నాయకుడిని DARSI AMC చైర్మన్ పదవి ఇచ్చి బీసీలకు న్యాయం చేయాలని బీసీ వర్గ ప్రజలు కోరుకుంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా బీసీ అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీ అనే విధంగా ఉందని, ఆ మాదిరిగానే దర్శిలో కూడా DARSI AMC చైర్మన్ కత్తి నాగేశ్వరరావుకి ఇచ్చి బీసీలకు న్యాయం చేయాలని బీసీ వర్గ నేతలు కోరుకుంటున్నారు.